డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా రేణిగుంట మండలంలోని కుర్రకాల్వ గ్రామం నందు అంబేద్కర్ నాగరాజు ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అంబేద్కర్ బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అంబేద్కర్ స్టార్ కృష్ణ, తాళ్లపాక దేవరాజులు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ స్టార్ కృష్ణ మాట్లాడుతూ భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. దళిత గిరిజనులకు అంబేద్కర్ చేసిన కృషి మరవలేనిదని తెలిపారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా యువత నడుచుకోవాలన్నారు. దళిత గిరిజనులు అత్యున్నత స్థాయిలో ఉన్నారంటే కేవలం అంబేద్కర్ పెట్టిన భిక్షేనని అన్నారు. అంబేద్కర్ జాతి నాయకుడు కాదని జాతీయ నాయకుడని, ప్రపంచ మేధావని కొనియాడారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుబ్బారావు, గంగరాజు, గురుమూర్తి, నాగరాజు, సుబ్రహ్మణ్యం, ముని, వెంకటేష్, అనిల్, ఎంపీటీసీ భాస్కర్, జ్యోతమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జైభీములు. ఈరోజు భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా జీపాలెం పంచాయతీ కొరకాల గ్రామంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. వాస్తవానికి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టక మునుపు దళితుల పరిస్థితి చాలా దారుణాతి దారుణంగా ఉంది. ఏ విధంగా అంటే కనీసం వాళ్ళు నడిచి వెళ్ళాలంటే కూడా మూతికి ముంత ముడ్డికి తాటాకు కట్టుకొని నడిచే పరిస్థితులు ఉన్నాయి ఆ రోజుల్లో. అయితే గత కొన్ని వేల సంవత్సరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా ఎన్నో వందల ఎన్నో కోట్ల దేవతలు వాళ్ళని పూజిస్తున్నాం, మొక్కుతున్నాం. అయితే ఏ ఒక్క దేవుడు కానీ ఏ ఒక్క దేవత కానీ మా బాధలు కానీ మా వ్యతలు కానీ తీర్చిన దాఖలాలే లేవు. కేవలం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జన్మించిన తర్వాత మాత్రమే, ఆయన రాజ్యాంగం రాసిన తర్వాత మాత్రమే దళితుల్లో బతుకుల్లో అంతో ఎంతో కొంత చైతన్యం మార్పు వచ్చిన ఈ సందర్భంగా తెలియజేస్తున్న సోదరులారా. అయితే జనరల్గా ఏంటంటే ఎస్సీ ఎస్టీలకి తెలివి తక్కువ, వాళ్ళు చదువుకోరని చెప్పి చాలా సందర్భంలో కొన్ని కొన్ని మాటలు మనం విన్నాము. అయితే ఒకటే చెప్తున్నా, ఆ రోజు రామాయణం రాయడానికి దళితుడైన ఒక వాల్మీకి కావాల్సి వచ్చింది, మహాభారతం రాయడానికి దళితుడైన వేదవ్యాసుడు కావాల్సి వచ్చింది. ఈరోజు భారత రాజ్యాంగం రాయడానికి కూడా దళితులైనటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కావాల్సి వచ్చింది ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిజంగా అందరికీ దేవుడు, not only for ఎస్సీస్, అందరికీ దేవుడు. ఎందుకు దేవుడు అంటే రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి అన్ని హక్కులు కనిపించాడు ఘనత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెందుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ రాజ్యాంగంలో రిజర్వేషన్ కానీ హక్కులు కానీ section three forty article three forty లెక్కన ఫస్ట్ బీసీలకే.